మీ బ్రెయిన్ను డ్యామేజ్ చేసే ఎనిమిది భయంకరమైన అలవాట్లు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవి శరీరంలో అత్యంత కీలకమైన మరియు ముఖ్యమైన అవయవం బ్రెయిన్. ఎందుకంటే బ్రెయిన్ అనేది శరీరంలో ప్రతి ఒక్క ఆర్గాన్ను కంట్రోల్ చేస్తుంది. మన ప్రతి ఒక్క ఆలోచన, కదలిక బ్రెయిన్ ద్వారానే సాధ్యమవుతుంది. అందుకే దాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు చెప్పబోయే ఎనిమిది అలవాట్లు మన బ్రెయిన్కి ఎంతో హాని కలిగిస్తున్నాయి. వెంటనే ఈ అలవాట్లను సరిచేసుకుంటే చాలా మంచిది. ఒకటి, రోజు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల దాకా మన శరీరం రెస్ట్ తీసుకుంటుంది. కాబట్టి పొద్దున్న లేవగానే అన్నింటికన్నా ముందు మన బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. కాబట్టి మన బ్రెయిన్కి హాని కలగకుండా ఉండాలి అంటే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయకూడదు. రెండు, ఒకప్పుడు స్కూల్, కాలేజ్ లేదా ఆఫీస్ నుంచి తిరిగి రాగానే కాసేపు చదువుకొని లేదా టీవీ చూసి త్వరగా నిద్రించేవారు. కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వాడకం పెరిగిపోవడంతో బెడ్ మీద వాలిపోయి అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత పడుకుంటున్నారు. ఈ అలవాటు బ్రెయిన్కి చాలా హాని కలిగిస్తుంది. కనీసం ఎనిమిది గంటలు మంచి నిద్ర ఉండాలి. అప్పుడే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. మూడు, వీలైనంత వరకు షుగర్ని మానేయండి. స్వీట్స్ తక్కువగా తినండి. ఎక్కువ శాతం షుగర్ తింటే మన బ్రెయిన్కి హాని కలుగుతుంది. షుగర్ వల్ల కేవలం బ్రెయిన్ మాత్రమే కాదు, ఇతర అవయవాలు కూడా దెబ్బతింటాయి. నాలుగు, మన శరీరం అనేది రాత్రిపూట రెస్ట్ తీసుకోవడానికి, పగటిపూట కష్టపడడానికి తగ్గట్టుగా సృష్టించబడింది. కాబట్టి పగటిపూట ఎక్కువసేపు నిద్రించకూడదు. సృష్టికి విరుద్ధంగా పగటిపూట ఎక్కువసేపు నిద్రిస్తే అది మన బ్రెయిన్కి హాని కలిగిస్తుంది. ఐదు, మన బ్రెయిన్కి సరైన పోషణ అందాలి అంటే భోజనం కరెక్ట్ పద్ధతిలో చేయాలి. టీవీ చూస్తూ, కంప్యూటర్ ముందు కూర్చొని, స్మార్ట్ ఫోన్లో కాలక్షేపం చేస్తూ భోజనం తినకూడదు. ఆరు, మనం పీల్చుకునే ఆక్సిజన్ ఎక్కువ శాతం బ్రెయిన్కే చేరుతుంది. కాబట్టి మీ బెడ్రూమ్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మన బ్రెయిన్కి ఎంత ఫ్రెష్ ఎయిర్ అందిస్తే అంత యాక్టివ్గా ఉంటుంది. ఏడు, చాలామంది రాత్రి పడుకునేటప్పుడు నిండా దుప్పటి కప్పుకొని పడుకుంటారు. అలా చేస్తే మన బ్రెయిన్కి బయట నుంచి ఫ్రెష్ ఎయిరు తగలదు. దీంతో పాటు రాత్రి పడుకునేటప్పుడు తలకి క్యాప్, స్కార్పు లాంటివి ధరించకూడదు. కాళ్లకి సాక్సు కూడా వేసుకోకూడదు. ఎనిమిది, యూరిన్ని బిగబట్టుకుని ఉండడం వల్ల కూడా మన బ్రెయిన్కి హాని కలుగుతుంది. యూరిన్ బిగబట్టుకుంటే అది మన నెర్వస్ సిస్టంపై ప్రభావం చూపిస్తుంది. వెంటనే ఈ అలవాట్లను మానుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.